హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. తిరుమల వెళ్తున్నాము. మొన్ననే ఓ 20 డేస్ కూడా కాలేదు నేను వెళ్ళొచ్చి. వెంటనే ఆజ్ఞాపించాడు పెద్ద ఆయన.
మనం వెళ్ళాలి
మళ్ళీ అనుకుంటే వెళ్ళలేము, ఆయన ఆజ్ఞాపిస్తేనే వెళ్ళగలము. నేను ఇంతకుముందు ఒక సంవత్సరంగా అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అని, కుదరలేదు. అలాంటిది ఒక 20 రోజులు కాకముందే వెళ్తున్నానంటే ఆయన ఆజ్ఞ లేనిదే వెళ్ళగలమా చెప్పండి. సడన్గా ప్రయాణం అయితే కుదిరింది.
మా చెల్లి మా చెల్లి పిల్లలు అయితే
అది ఎలా అంటే తిరుమల పోవాలి అనుకున్నారు. వాళ్ళకి తోడుగా అయితే నన్ను రమ్మన్నారు. అక్క వెళ్ళేసొద్దాంరా, మేము వెళ్ళి రాలేము పిల్లల్ని తోడుకొని, నేను ఒక్కదాన్నే, అమ్మకు కూడా ఏం తెలీదు అంటే అమ్మ కూడా వస్తుందండి, అందుకోసం రమ్మన్నారు. ఇంకా సరే ఎక్కడికైనా వచ్చేలేదు టైం లేదు అని చెప్పొచ్చు, కానీ తిరుమలకి మాత్రం అవకాశం వస్తే నేను రాను, నేను పోను అనే మాట చెప్తామా చెప్పండి.
వెంటనే బయలుదేరేసాము. కండక్టర్ సార్ కూడా
మన సబ్స్క్రైబర్ అన్నమాట, మన వీడియోస్ అంతా చూస్తారంట. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి అమ్మ వచ్చేటప్పుడు లెమన్ రైస్ అయితే చేసుకుని వచ్చింది ఒక బాక్స్లోకి. మేము ఇక్కడ 11:30 అయితే బస్ ఎక్కాము. ఇంక మధ్యలో ఎక్కడ ఆపలేదు. ఆపిన ఒక 5-10 మినిట్స్లో వాళ్ళైతే లంచ్ కంప్లీట్ చేసుకొని వచ్చేసారు. మేమైతే బస్సులో కూర్చొని పిల్లలు నేను అందరూ కలిసి తిన్నాము. అమ్మ చెల్లి, అమ్మ అయితే తినలేదు, మా చెల్లి నాకు కూడా పెడతా ఉంది. మా చెల్లి వాళ్ళ ఆయన ఇంటి దగ్గర చాలా పనులు ఉన్నాయి, పనులతో పాటు ఆవులు ఉన్నాయండి. రైతులకు తెలుసు ఆవులుంటే ఇంట్లో అందరూ కలిసి ఎక్కడికి వెళ్ళలేము అని. అందుకోసము ఆయన అంటే మా మరిది గారి ఇంట్లో ఉండాలి, ఆవులు చూసుకోవాలి, అందుకోసం నేను తోడుగా వెళ్తున్నాను.
లెమన్ రైస్ అయితే భలే ఉండింది.
కాకపోతే పిల్లలకు మాత్రమే తెచ్చింది అమ్మ, మాకు మాత్రం తేలేదు. కాకపోతే అందరూ ప్రసాదం తిన్నట్టయితే తినేసాము. ఇంకా అమ్మ చేసిందంటే దేవుడి దగ్గర ప్రసాదం ఉన్నట్టే ఉంటుంది, నాకైతే అట్లే ఉంటుంది. ఫైనల్గా తిరుపతికి అయితే వచ్చేసామండి. తిరుపతిలో బస్ స్టాండ్లో అయితే అటు సైడ్ తిరుమల బస్సుల కోసం అయితే వెళ్తున్నాము. మాకైతే ఆకలి దంచేస్తుంది, కానీ చిన్న చిన్న సాయంత్రం అయితే 4:30 5 అయితే అయింది.
ఇంకా అన్నం తినే టైం కూడా కాదు,
ఇంక ఇప్పుడు అన్నం తినే టైం కాదు, టీ అన్నా తాగేసి పోదాము అంటే కరెక్ట్గా తిరుమల బస్సు అయితే ఉండింది. అందుకే బస్సు అయితే ఎక్కేసాము.
తిరుపతిలో ఎంటర్ అయితేనే
మనకైతే ఓ మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుందండి. అక్కడికి వెళితే అన్ని కష్టాలు బాధలు అన్నిటినీ మర్చిపోతాము. నిజమా కదా చెప్పండి. కొండపైన ఇంకా ప్రయాణం చేస్తూ ఉంటే మంచు మేఘాలంతా కమ్మేసినట్టు స్వర్గంలో పోయినట్టు అనిపించింది నాకైతే. అంత సుందరభరితంగా ఉంది. అంటే క్లైమేట్ అలా ఉంది అని చెప్తున్నాను. క్లైమేట్ చాలా బాగుండింది. దిగువ తిరుపతిలో వర్షం అయితే పడుతుంది, కానీ ఇంక బస్సులో జర్నీ చేస్తా అంటే వర్షం లేదు, మంచు మేఘాలు కమ్మేసిండాయి అట్లయితే ఉంది. ఇంకా బస్సు అయితే దిగేసాము కొండపైన. మా చెల్లి పిల్లలు చాలా అల్లరంటే అల్లరి, ఎక్కువ అతి అయితే చేస్తూ ఉన్నారు. ఒక లైన్గా రావాలి లేకపోతే కోస్తా తోక అని చెప్పాను. అంటే ఊరికే బెదిరించానండి అంతే. మళ్ళీ సైలెంట్ అయితే అయ్యారు. మేము వెళ్ళాల్సింది నడుచుకుంటూ వెళ్తే బస్ స్టాండ్ నుంచి ఇంకా చాలా దూరం కదా. మేము ఐడియా చేసాము ఏమి అంటే అక్కడ మాడ వీధుల్లోకి దారి అయితే ఉంటుంది, మధ్యలో ఒక దారి. ఆ దారి గుండా అయితే వచ్చేసాము. 5 మినిట్స్లో స్వామివారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. మనం వెళ్ళాలంటే ఎగవకు వెళ్ళి అటు తిరిగి ఇటు తిరిగి రావాలి. అలా కాకుండా బస్ స్టాండ్లో నుంచి ఒక షార్ట్ కట్ దారి అయితే ఉంది. ఆ దారి గుండా వచ్చేసాము. అక్కడైతే ఉత్సవ విగ్రహానికైతే పూజ చేస్తున్నారు స్వామివారు. ఉత్సవ విగ్రహం ద్వారా ఊరేగింపు అయితే జరుగుతుంది. ఊరేగింపు కాదండి, మాడ వీధుల్లో ఉత్సవం అయితే జరుగుతుంది. అక్కడికైతే వచ్చాము మేము. ఇందుకే వచ్చామేమో అనిపించింది మాకు. దేవుడు ఇంత బాగా దర్శనమవుతాడు, మేము ఇవన్నీ చూడాలి చూడాలి అని మాకు రాసి పెట్టింది కాబట్టే ఇట్లా దగ్గర దారిలో వచ్చేసాము అనిపించింది. వర్షం చిన్న చిన్నగా పడుతుంది కాబట్టి ఇలా స్వామివారి తడకుండా అలా నామాలున్న బట్ట పట్టుకొని అయితే స్వామివారి గుడి దగ్గర తీసుకెళ్ళి ఉత్సవం చేసుకొని అయితే
నేను ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను.
తర్వాత గజరాజులు అయితే వచ్చారు వెనకంటి.
చాలా అంటే చాలా బాగుండింది.
మాకు ఈ ప్రయాణం అయితే ఒక మెమరబుల్గా మిగిలిపోతుంది. ఎందుకంటే మొన్న పోయినప్పుడు కూడా చాలా కష్టపడ్డాం మేము దర్శనం కోసము.
ఈసారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది, తొందరగా జరిగిపోయింది. నాకు తెలిసి అందరూ అరుణాచలం వెళ్ళిపోయారు అని అనుకుంటాను.
నేను ఎప్పుడు ఉంటాను, నిలబడకుండా వీడియో తీస్తాను, మా నువ్వు తీసుకో బాబా.
ఆ రోజు కార్తీక పౌర్ణమి కావడంతో అక్కడికి వెళ్ళిపోయారు, ఇక్కడికి ఎవరు రాలేదు అనుకుంటాను.
ఇటు చూడండి మే బుజ్జి, పిల్లలు ఇటు చూడండి.
చాలా రష్ అయితే తక్కువ ఉండింది.
ఒక చక్కగా నిలబడుకోమని మే వాళ్ళు.
ఉత్సవాన్ని అయితే చూసాము. తర్వాత అయితే ఆకలి దంచేస్తా ఉంది మాకు. ఫస్ట్ పోయి అన్నప్రసాదాలు అయితే తినేయాలి అనుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళి దారి మధ్యలో ఇట్లా ఫోటోలు అయితే తీసుకుంటున్నాం అన్నమాట అందరూ కలిసి.
ఉండమా బుజ్జి, ఏయ్ తిరగండి ఇట్లా. దాని తిరిగి మా వాడిని తిరిగి.
చాలా బాగుంటుంది కదా అక్కడ బ్యాక్గ్రౌండ్, అందుకోసము ఫోటోలు అయితే తీసుకున్నాము.
వరాహస్వామిని కూడా దర్శించుకున్నామండి. ఆ విషయం చెప్పలేదు, అందులోనూ అక్కడ వీడియో తీసుకోకూడదు కదా, అందుకే తీసుకోలేదు.
ఇంతకు ముందే మేము
ఆ ఉత్సవం చూస్తానే వరాహస్వామిని అయితే దర్శించుకునేసాము. మనం మొట్టమొదటిసారి వరాహమూర్తిని దర్శనం చేసుకొని తర్వాత అయితే పెద్ద ఆయనని దర్శనం చేసుకోవాలంట. నేను ఇన్ని సంవత్సరాలు పోయినాను, ఇంత వయసు వచ్చినా ఒక్కసారి కూడా నేను వరాహస్వామిని అయితే దర్శనం చేసుకోలేదు. ఈసారి మాత్రం మొదటగా వరాహస్వామిని దర్శనం చేసుకొని తర్వాత వెంగమాంబ అన్నదాన సత్రంలోకి అన్నప్రసాదం కోసం అయితే వచ్చాము.
మాకు ఆకలి దంచేస్తూ ఉంది, పిల్లలు కూడా చాలా ఆకలి అంటున్నారు. అక్కడ వందలు వందలు పెట్టి తినడం ఎందుకు చెప్పండి, దండగా ఇంత మంచి ప్రసాదం దొరుకుతూ ఉంటే. పిల్లలు హోటల్కి వెళ్దాము అంటే కూడా అలా కాదు, మనమైతే ప్రసాదానికే వెళ్ళాలి అని చెప్పి పిల్లల్ని అయితే తీసుకెళ్ళాను. వెళ్ళకముందే అరిటాకులో స్వీట్ పొంగలు, చట్నీ, కొబ్బరి చట్నీ అండి, చాలా బాగుంటుంది. దాంతోపాటు బీట్రూట్ తాలింపు పెట్టారు. వేడి వేడిగా అన్నం, సాంబార్, రసం, మజ్జిగ వీటన్నింటితో పాటు ఓ పెద్ద వడ కూడా పెట్టారండి. చాలా తృప్తిగా భోజనం చేశాము. చాలా బాగుండింది, బాగుంటుంది కూడా తిరుమలలో అన్నదాన ప్రసాదము.
ఇంకా అక్కడి నుంచి కళ్యాణ కట్టకైతే వెళ్ళుండాలి, గుండులు కొట్టేట్లుగా ఉంటే. మేము ఎవరు గుండ్లు కొట్టలేదు. దాంతోపాటు 3 కత్తులు కూడా ఇవ్వలేదండి, ఎందుకంటే నేను మొన్ననే ఇచ్చాను కాబట్టి. ఇంకా పిల్లలు ఎవరు కూడా గుండ్లు కొట్టేలేదు, అని చెప్పారు. సరే అనేసి మేము కోనేటిలో స్నానం చేయాలి అని చాలా రోజులుగా నాకైతే కోరిక. అక్కడికైతే వెళ్ళాము. ఆ వెళ్ళే టైంకి అయితే కోనేరు క్లోజ్ చేసేసినారు. ఎందుకంటే 7 గంటలు అట్లా అయిపోయింది. దానికి టైమింగ్ ఉంటుంది అనుకుంటాను, అందుకోసమేమో క్లోజ్ చేసేసారు. తర్వాత అయితే కోనేరు పక్కనే మన స్నానపు గదులు అయితే ఉంటాయి. అక్కడైతే స్నానాలు చేసి రెడీ అయిపోయాము దర్శనానికి. పక్కనే ఒక మానైతే ఉంటుంది, రాగిమాను. అక్కడ శివుడు ఉంటాడు పక్కన, చాలా బాగుంటుందండి. మన చాగంటి కోటేశ్వరరావు గారు కూడా దాని గురించి ప్రవచనాల్లో చెప్పారు, ఎంత విశిష్టత కలిగింది అనేసి. అక్కడ వెళ్ళైతే పూజ చేసుకున్నాము, ప్రదక్షిణలు చేసుకున్నాము. అక్కడున్న లింగాకారాన్ని మనం ముట్టుకొని రావాలి అని అక్కడ ఉన్న ఒక పెద్ద ఆయన చెప్పాడు. అవన్నీ చేశాము. ఈసారి వెంకటేశ్వర స్వామి ఏడుకొండల స్వామి యాత్ర చాలా ప్రశాంతంగాను అద్భుతంగాను చాలా బాగా జరిగింది.
ఇంకా తిరుమలకి వెళ్ళిన ప్రతిసారి నాకైతే నామం పెట్టుకోకపోతే అస్సలు మనసు తృప్తిగా ఉండదు. ఆ నామం పెట్టుకుంటే మనసు చాలా సంతోషంగాను, హాయిగాను, తృప్తిగాను, మంచి ఎనర్జెటిక్గాను ఉంటా నేను. అందుకే నామాలైతే ఫస్ట్ పెట్టేసుకొని దర్శనానికైతే వెళ్తున్నాము. అక్కడ మధ్యలో
భజనలు అయితే జరుగుతూ ఉన్నాయి. చిన్నగా చినుకులు కూడా పడతా ఉన్నాయి. ఇందాక లేదు కానీ ఇప్పుడు చిన్న చిన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి. మేమైతే వెళ్తున్నాము. చాలా దూరం నడిచాము మేము. ముందుసారి అంటే 20 డేస్ బ్యాక్ పోయినప్పుడైతే నడిచాము, నడిచాము, నడుస్తూనే ఉన్నాము. చెరువు కట్టని 2 రౌండ్లు వేసి ఒక రాత్రి ఒక పగులు మమ్మల్ని నడిపించి తర్వాత అయితే స్వామివారి దర్శనమైంది. అంత ఈజీగా దర్శనమైపోతే వెంకటేశ్వర స్వామి ఎలా అవుతాడు ఆయన చెప్పండి. ఏడుకొండలవాడు వడ్డీ కాసుల వాడు కాదు కదండి. కాకపోతే ఈసారి చాలా ఈజీగా దర్శనమైంది మాకు, ఎక్కువ నడాల్సిన పని లేకుండా.
మూడవ కంపార్ట్మెంట్లోనే అయితే మాకు దొరికిందన్నమాట, పెట్టేశారు.
మూడో కంపార్ట్మెంట్లో పెట్టారు. 8:30కి అయితే వెళ్ళాం మేము కంపార్ట్మెంట్లోకి.
నడాల్సిన పని రాలేదు, ఎక్కువ టైం వెయిట్ చేయాల్సిన పని రాలేదు.
అంటే క్యూ లైన్లోకి వెళ్ళిందే 8:30కి.
అలా ఒక 1:30కి అంతా అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్నాము.
మాకు 1:15కంతా దర్శనం అయితే అయిపోయింది. చాలా బ్రహ్మాండంగా జరిగిన దర్శనం అయితే.
మా పిల్లోళ్ళు మేము బయట వచ్చి ఇంకా ప్రసాదం తీసుకొని బ్యాగులు తీసుకొని అన్నీ తీసుకునేసరికి మా పిల్లలు అయితే మాకు ఆకలి అన్నారు. ఇంకా చిన్న పిల్లలు కదా, రాత్రంతా మేల్కొని ఉన్నారు. ఇంకా అట్లా హోటల్కి పోయి ఫుడ్ అయితే తీసుకున్నాం, నూడిళ్ళు పూరి అనేసి. అది దాంట్లో సగం తింటే సగం ఎత్తిపోసారు. అలా తినేసిన తర్వాత ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న హెడ్ క్యాప్స్ అయితే తీసుకున్నారు అందరూ. ఇంకా ఇట్లా వస్తూ వస్తూ దారిలో అయితే షాపింగ్ చేసాము. ఇంకా అక్కడే ఉండేదానికి మేమేం రూమ్ తీసుకోలేదు, ఏం లేదు. ఇంకా రిటర్న్ వచ్చేస్తామనేసి అయితే అప్పుడే బయలుదేరేసాం. 4 అయితే అయింది మా షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి. మా చెల్లి బయలుదేరినప్పుడు దర్శనానికి చాలా అందంగా బయలుదేరింది. దర్శనం అయిపోయిన తర్వాత మూటెత్తుకైతే నెత్తిన పెట్టుకునింది.
ఇలా మా తిరుమల ప్రయాణం చాలా హ్యాపీగా తొందరగా స్వామివారి దర్శనం అయితే జరిగి చాలా సంతోషంగా జరిగింది. మా పిల్లలు రెయ్యంతా నిద్ర లేకపోయినా చాలా ఎనర్జెటిక్గా షాపింగ్ అయితే మస్తుగా చేశారు. ఎందుకు అంటే వాళ్ళు అవి రకరకాలుగా చూస్తుంటే ఆట బొమ్మలు వాళ్ళకి నిద్ర రాలేదు. అందుకోసమే డబ్బులు ఖర్చు పెట్టాలి అంతే ఏదో ఒక విధంగా అలా దండిగా డబ్బులు అయితే ఖర్చు పెట్టేశారు.
మా మోడల్ ఏం చేశాడంటే కంటికి అద్దాలు, పంచ, షర్టు, హెడ్ క్యాపు, అంటే మా చెల్లి కొడుకు అన్నమాట. ఇవన్నీ తీసుకొని ఇంక బయలుదేరి వచ్చేసామండి.